అన్న, మనకి మన డైరీ ఫామ్ పేరేం పేరు అన్న?
హనుమాన్ కేట.
ఓకే, మనకి ఇది అంటే అన్న పేరు ఏం పేరు అన్న?
రాకేష్.
రాకేష్ అన్న డైరీ ఫామ్ అనమాట మనకైతే. ఇది మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పండి అన్న.
ఈ షాద్నగర్ బైపాస్ చర్చి అన్న.
ఓకే, షాద్నగర్ నుండి ఒక చౌరాసా నుండి ఒక 3 కిలోమీటర్స్ వస్తుందా?
3 కిలోమీటర్.
ఓకే, మనకు ఫ్రెండ్స్ మీకు ఎవరికైతే కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతా, అన్నకైతే కాల్ చేయండి. లొకేషన్ కావాలంటే లొకేషన్ కూడా పెడతారు వాట్సాప్లో. ఓకే, ప్రతి ఒక్క బ్రీడ్ అయితే ఉంటాయి అనమాట. నాది జెర్సీ ఉంటాయి, Jersey cross, HF, HF cross, Sahiwal and Gir కూడా ఉంటాయి అనమాట మనకైతే. ఇక్కడ వారానికి వచ్చేసి 30 ఆవులు అయితే లోడ్ అయితే దిగుతాయి అనమాట. అంటే ఎక్కడ నుండి వచ్చానా ఆవులు?
అన్నా,
ఎక్కడ నుండి వచ్చాను ఆవులు?
కర్ణాటక అన్న.
కర్ణాటక. ఓకే, మనకైతే చూడొచ్చు. ఈ వారం ఎన్ని ఆవులు లోడ్ దిగినాయి అన్న?
35 అన్న.
35, 35 ఆవులు లోడ్ దిగినాయి. బ్రీడు?
HF, HF cross, జెర్సీలా.
Okay.
Sahiwal.
Okay friends, ఇప్పుడు ఏంటంటే రకరకాల బ్రీడ్ అయితే వస్తాయంట మనకైతే. ప్రస్తుతానికి అయితే మనకి ఇది సూడి ఆవులు ఉన్నాయి, పాలిచ్చేటి ఉన్నాయి. మీదే వచ్చేసి ఏంటంటే అండ్ మనకి పాలిచ్చేటి ఉన్నాయి. పాలిచ్చేటి కూడా మనకైతే ఇక్కడ పాలు కూడా చూసుకోవచ్చు మనకైతే. ఒక్కసారి అయితే బ్రీడ్ అయితే చూపిస్తా చూడండి మనకైతే. ఇప్పుడు ఏంటంటే అండ్ డీటెయిల్స్ అయితే తీసుకుందాం ఒక్కొక్క ఆవు దగ్గర అయితే. మనం చూడొచ్చు బ్రీడ్ చూడండి. ఓకే, పచ్చిత తరపులు కూడా ఉన్నాయి మనకైతే. అండ్ చిన్న రైతులకు ఉన్నాయి, పెద్ద రైతులకు ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చి అన్ని చూసుకోవచ్చు, తీసుకెళ్ళిపోవచ్చు. బ్రీడ్ అయితే చూపిస్తే ఒక్కొక్క దగ్గర అయితే డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి మళ్ళీ. ఓకే, ఎన్నో లొకేషన్ ఉన్నవి?
ఫస్ట్దే అన్న.
ఫస్ట్ది తరపులా?
తరపులు అన్న.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, రెండు తరపులు ఒకేలా ఉన్నాయన్నమాట మనకైతే. రెండు తరపులు పచ్చిత తరపులు అంట మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అండ్ ఇది డెలివరీ అయిపోయినాయా?
కాలేదు, చూడదే.
ఇంకా డెలివరీ అయితే అవ్వాలి అంటే చూడివే అంట మనకైతే. అండ్ ఇగో చూడండి, ఎంకల అట్టర్ చూడండి. అండ్ సన్కట్ కూడా బాగుంది. ఎంకల అట్టర్ చూడండి మనకైతే. ఇది పచ్చిత తరపులు కదా, మనకు ఒకసారి అయితే పాలు కూడా అడుగుదాం, చెప్పడానికి వచ్చా రాదనమాట. అన్న, మినిమం ఎంత వరకు వచ్చానా ఈ బ్రీడ్ అయితే పాలు?
పాలు ఇది ఇస్తుంది 10 లీటర్ వరకు.
ఓకే, అంటే మినిమం ఒక పచ్చిత తరపులు కదా, అందాడు పాలు?
8 నుంచి 10 దాకా ఇస్తుంది.
ఈ బ్రీడు?
ఈ బ్రీడ్.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే తరపులు బాగున్నాయి మనకైతే. HF, HF, HF cross ఇవి?
HF అన్న.
HF. ఓకే, సన్కట్ బాగుంది మనకైతే, పొడుగు కూడా బాగుంది. ఇవైతే డెలివరీ అయితే అవ్వలే అనమాట, డెలివరీకి అయితే ఉన్నాయన్నమాట మనకైతే. అండ్ చూడొచ్చు. అండ్ ఈ మన దగ్గర ధరలు ఎంత నుంచి ఉన్నాయన్నా?
ఉంటుంది అన్న, ఒక 70 నుంచి 1,50,000 దాకా ఉంటుంది.
70,000 నుంచి 1,50,000 దాకా అయితే ఉంటాయన్నమాట.
ఉంటుంది అన్న.
ఓకే, మనకి చూడొచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, రెండు జెర్సీ ఆవులు కూడా అయితే ఇప్పారు అనమాట మనకైతే. అన్న, ఈ రెండు జెర్సీ ఆవులా?
ఇది ఒకటి జెర్సీ, ఒకటి రెడ్ సింధీ.
ఇది ఏంది?
రెడ్ సింధీ.
ఓకే, మనకైతే మనకు రకరకాల బ్రీడ్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ ఈ డైరీలోకి అయితే మనకైతే. అండ్ మనకి ఇది డెలివరీ అయిపోయిందా?
చూడిదే అన్న.
చూడిది రెండు చూడివేనా?
ఒకటి ఈనింది.
అది డెలివరీ అయిపోయింది. ఓకే, అది ఎన్ని డేస్ అవుతుంది డెలివరీ అయిపోయి?
ఇది 5 రోజు అయింది.
ఓకే, ఇదైతే సుడి మీద ఉంది మనకైతే ప్రస్తుతానికి అయితే. ఇది ఎన్నో లొకేషన్? ఇది ఎన్నో లొకేషన్ అన్న?
ఇది ఇంతే, ఇప్పుడు థర్డ్ అవుతుంది.
ఇప్పుడు థర్డ్. ఓకే, అది?
ఇది ఫస్ట్.
ఓకే, అది ఫస్ట్ తరపా అది. ఓకే, మన ఎంకల అడ్డర్ చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. మనకైతే మనకి ఇప్పుడు ఇది అంటే ఇది మిల్కింగ్ చెప్పేసి ఎంతవరకు ఇస్తుందన్న పొద్దుగల?
20 లీటర్ ఉంటుంది ఇది.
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 ఓకే, ఇది పూటకి 10 లీటర్లు పెట్టుకోవచ్చా? ఓకే, పూటకి 10 లీటర్లు అంటే ఒక రోజు మీ 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది అయితే జెర్సీ అనమాట. ఇది మనకు ప్రస్తుతానికి పాలు రెడీ ఉన్నాయి కదా, అంటే పొద్దుగాల ఎంతవరకు ఇచ్చిందన్న?
ఆర్ఆర్ రెడీగా ఉంది.
ఓకే, ఆర్ఆర్ వరకు అయితే. దీని దూడన్నా లోపల ఉంది.
దూరం లోపల.
ఆడుతున్నా మోదున్నా? ఆడుదూడ. ఫ్రెండ్స్, ఇంకా అడ్డర్ చూడొచ్చు మనకైతే. అండ్ ఇది కూడా అడ్డర్ చూపిస్తా చూడండి. కొంచెం ముందుకెళ్ళనా? ఇది మనకైతే ఒకరోజు మీద 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఈ జెర్సీ అయితే మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఈ డైరీలో మనకు వచ్చేసి 70,000 నుంచి 1,30,000 వరకు అయితే ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉంటాయన్నమాట మనకైతే. ఇక్కడ మనకు వారానికి వచ్చేసి ఇక్కడ 35 ఆవులు అయితే లోడ్ అయితే దిగుతాయి అనమాట. జెర్సీ వస్తే జెర్సీ క్రాస్ వస్తే HF వస్తే HF క్రాస్, సాహివాల్ మనకైతే రకరకాల బ్రీడ్ అయితే వస్తాయి అనమాట మనకైతే. అంటే ఇవి దీంట్లో కథ కూడా అడుగుదామా అని చెప్పండి అన్న. ఇది ఏం బ్రీడ్ అన్న ఈ రెండు?
HF అన్న, HF cross.
HF, ఇది HF, HF cross.
HF cross.
Okay, ఇదేన్నో లొకేషన్, అదేన్నో లొకేషన్?
ఇది రెండుది, ఇది రెండు.
రెండు. ఓకే, రెండు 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 లొకేషన్. ఓకే, చూడొచ్చు మనకైతే. రెండు డెలివరీ అయిపోయినాయా?
కాలేదు, చూడిది అన్న.
సుడిది. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, సుడి అంట మనకైతే. అండ్ ఇగో చూడండి, అండ్ డెలివరీ అయితే అవ్వలేమంట. అండ్ ఇది డెలివరీ అవ్వలే ఇది కూడా. ఓకే, అంటే మిల్కింగ్ కెపాసిటీ దీని దగ్గర ఎంతవరకు ఎత్తుకుంటున్నాం?
రోజుకు 25 లీటర్ దాటుతుంది అన్న.
రోజుకి? ఓకే, ఇంకా అడ్రస్ కూడా వస్తుంది మనకైతే. ఒక రోజు మీద 25 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే దీని దగ్గర అయితే మనకైతే. ఇది మనకైతే HF అనమాట. ఇది HF క్రాస్ అనమాట ఇదైతే. అండ్ కొంచెం ముందుకెళ్ళినా ఇది కథ దీన్ని చూద్దామా? ఓకే, ఇంకా అట్టర్ చూడండి, చనకట్ కూడా బాగుంది. ఇంకా అట్టర్ అయితే చేస్తా అనమాట మనకైతే. అండ్ దీని దగ్గర అయితే మినిమం ఒక 25 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది HF క్రాస్ కథ చెప్పన్నా దీనిది. అంటే ఇది వినడానికి ఎన్ని డేస్ టైం పెట్టుకోవచ్చు?
10 డేస్ లోపల.
ఒక 10 డేస్. ఓకే, మనకి ఇది
ఇది 10 డేస్ దాటుతుంది.
ఓకే, మనకు ఒక 15 డేస్ వరకు పెట్టుకోవచ్చా? ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, దీని కూడా చనకట్ బాగుంది, దీని కూడా చనకట్ బాగుంది. ఇప్పుడు ఏంటంటే ఇది దీని అయితే మిల్కింగ్ చార్జెస్ ఎంత వరకు పెట్టుకోవచ్చా?
120 దాటుతుంది అన్న.
ఓకే, అంటే ఒక్క పూటకు 10 లీటర్లు. ఒక పూటకు 10 లీటర్లు అంటే మనకు చూడొచ్చు. మనకు ఒకరోజు వచ్చేసి మనకైతే 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. కొంచెం ముందుకెళ్ళనా? కనుక చూడండి, ఇంకా అట్రా అయితే చేస్తారనమాట ఇవైతే. అండ్ ఇంకా టైం ఉందన్నమాట, ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకోండి. ఇది HF క్రాస్ అనమాట. ఇది మనకైతే సెకండ్ లొకేషన్ అవ్వండి మనకైతే చూడొచ్చు. అండ్ దీంట్లో ధరలు కావాలంటే ఫ్రెండ్స్, అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతా, అన్నకైతే కాల్ చేయండి. ఇక్కడ మనకైతే 70,000 నుంచి అయితే ఉన్నాయన్నమాట మనకైతే. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనకైతే ఇంకా రెండు ఆవులు అయితే ఇప్పేసిన అనమాట అన్న అయితే. అండ్ ఇవి కూడా బ్రీడ్ అయితే అడుగుదాము మనకి. ఇది అన్న, ఇది ఏం బ్రీడ్ అన్న ఇది?
HF రెండు.
రెండు. రెండు HF cross అంట మనకైతే. ఇది రెండు ఎన్నో లొకేషన్, ఎన్నో లొకేషన్ అన్న?
ఇది రెండు అయితే అన్న.
ఈ రెండు రెండు అవుతాయి.
రెండు ఆరు పళ్ళు.
ఓకే, ఆరు పళ్ళతో ఉన్నాయంట మనకైతే. ఇక్కడ మనకు లోకల్ కూడా దొరుకుతాయనా?
ఇది లోకల్ది అన్న, లోకల్ డైరీలా కొన్నాం.
ఓకే.
ఆ లోకల్ ఆవులు మా దగ్గర దొరుకుతుంది. ఇది పాలు ఇచ్చేటి అది చూడిది కూడా.
ఓకే, ఇప్పుడు ఇవైతే రైతు ఆవులు అనమాట.
రైతుల ఆవు.
ఓకే, మనకైతే చూడొచ్చు మనకి. అండ్ ఈ లోకల్ ఆవులు అంటే మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇవి ఎక్కడైనా తట్టుకుంటాయి అనమాట. ఈ ఆవులు అయితే వానకు కానీ ఎండకు కానీ లోకల్లో ఉన్నారంటే ఈ ఆవులు అయితే చూడొచ్చు. అండ్ ఇవి డెలివరీ అయిపోయినా అన్న?
అయిపోయింది అన్న, పాలు రెడీగా ఉంది.
పాలు రెడీగా ఉన్నాయి. ఓకే, రైతులు వచ్చినాక చూసుకోవచ్చా పాలు?
చెక్ చేసుకో.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఇది వీడు ఎన్ని డేస్ అవుతుంది ఈ రెండు డెలివరీ అయిపోయి?
ఒక నెల అయింది అన్న.
ఒక 1 మంత్.
1 మంత్ అయింది.
ఓకే, 1 మంత్ అయితే అవుతుందంట మనకైతే. దీంట్లో ఈ రెండు ఆడుతున్నా మోగుతున్నా?
ఒకటి ఆరు కూడా, ఒకటి మూడు కూడా.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఇది మనకు చూడొచ్చు, షన్కట్ బాగుంది, అట్టర్ బాగుంది. ఇంకా అట్టర్ చూపించారండి. కొంచెం ముందుకెళ్ళానా? పొద్దుగాల అయితే డ్రాప్ లేకుండా పాలు అయితే తీసేసిరంట మనకైతే. అండ్ మనకి ఇప్పుడు మీరు కూడా వచ్చిన తర్వాత రెండు పూటలు చెక్ చేసుకొని తీసుకెళ్ళవచ్చు. అండ్ ఇవైతే లోకల్ డైరీలు అయితే కొన్నారంట మనకైతే. అండ్ చూడొచ్చు. ఓకే, ఈ రెండింటి ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతాను, అన్నకైతే కాల్ చేయండి. మనకైతే లోకల్ ఆవులు కూడా ఉన్నాయన్నమాట మనకి ఇక్కడైతే. మనం చూడొచ్చు. ఇదైతే HF క్రాస్లు అనమాట.
లోకల్ సుడిది కూడా ఉంది అన్న.
అన్న.
సుడిది కూడా ఉంది లోకల్లో.
ఓకే.
కట్టింది.
ఓకే.
7 నెలల 8 నెలల కూడా.
అవి కూడా ఉన్నాయా?
అవును.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకి ఇక్కడైతే 7 నెలల 8 నెలల చూడి కూడా ఉన్నాయంట మనకైతే ఇక్కడైతే. ఓకే, వెళ్ళిపో అన్న.